విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and Vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గృహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు పదమూడవ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు పదిహేనవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు పదిహేనవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను, కేతువు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మిధున రాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు కలిపి మిధున రాశిలో ఉంటాయి. మిధున రాశికి అధిపతి బుధుడు. మిధున రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. పెట్టిన పెట్టుబడులపై లాభాలు ఉంటాయి. ఖర్చులు, మానసిక అశాంతి అధికంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు రెండవ వారం తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యలో కోరుకున్న స్థానాన్ని అధిరోహిస్తారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మొదటి రెండు వారాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. సహోద్యోగులతో విభేదాలు ఉంటాయి. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ధన ఆదాయం అధికంగా ఉంటుంది. వ్యాపారాభివృద్ధి నిమిత్తం కొత్త పథకాలను, ప్రయత్నాలను చేస్తారు. ఎప్పటి నుంచో రావు అనుకుని వదిలేసిన బాకీలు సైతం ఈ మాసం వసూలయ్యే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి కుటుంబంలో ధార్మిక కార్యక్రమాలు ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు, మానసిక అశాంతి ఉన్నప్పటికీ కుటుంబం యొక్క సహకారం, మద్దతు అధికంగా ఉంటుంది. సంతానానికి సంబంధించిన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఎప్పటి నుంచో రావు అనుకుని వదిలేసిన బాకీలు సైతం ఈ మాసం వసూలయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇకపోతే ఏడో తారీఖు రాత్రి సంభవించే రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల మిశ్రమ ఫలితాలను, మానసిక అశాంతి, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. కనుక గ్రహణానంతరం గ్రహణ శాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మిథున రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి శివునికి రుద్రాభిషేకం చేయించుకోవడం ద్వారా అంతా మంచిగా జరుగుతుంది.
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and Vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గృహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు పదమూడవ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు పదిహేనవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు పదిహేనవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను, కేతు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి కర్కాటక రాశిలో ఉంటాయి. కర్కాటక రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆకస్మిక ధనవ్యయం ఉంటుంది. ధార్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. స్థిరాస్తి కొనుగోలు, అమ్మకాలు వంటి విషయాలను ఈ మాసం వాయిదా వేసుకోవడం మంచిది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే చదువులో కొత్త అవకాశాలు ఉంటాయి. ఏ రంగంలోని విద్యార్థులైనా విజయాలను అందిపుచ్చుకుంటారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు అన్ని పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గౌరవం లభిస్తుంది. పై అధికారుల నుంచి ప్రశంసలను పొందుతారు. రెండవ వారం తర్వాత కోరుకున్న ప్రదేశాలకు బదిలీలు ఉంటాయి. వ్యాపారస్తుల విషయానికి వస్తే ఆర్థికంగా చాలా యోగదాయకంగా ఉంటుంది. వ్యాపారాభివృద్ధి ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో భాగస్థుల మధ్యన స్నేహపూరిత వాతావరణం ఉంటుంది. తద్వారా వ్యాపార అభివృద్ధి ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి జీవిత భాగస్వామితో గతంలో ఉన్న విభేదాలు ఈ మాసం తగ్గుముఖం పడతాయి. కుటుంబంలో ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధనవ్యయం ఉంటుంది. సంతానానికి సంబంధించిన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆకస్మిక ధనవ్యయం, ఆకస్మిక అనారోగ్య సమస్యలు ఉంటాయి. వీటి పట్ల శ్రద్ధ వహించాలి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు భవిష్యత్తులో ఉపయోగపడతాయి. ఇకపోతే ఏడవ తేదీన సంభవించే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం మీకు అష్టమంలో ఏర్పడుతున్నందున ఆకస్మిక ధనవ్యయం, అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. కనుక గ్రహణ శాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కర్కాటక రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి శివునికి రుద్రాభిషేకం చేయించుకోవడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and Vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గృహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు పదమూడవ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు పదిహేనవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు పదిహేనవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను, కేతువు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని సింహరాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర మొదటి పాదము కలిపి సింహరాశిలో ఉంటాయి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. మాట పట్టింపులు, వివాదాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు చాలా శ్రమిస్తేనే గాని మంచి ఫలితాలను సాధించలేరు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు రెండవ వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతులు ఉంటాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న స్థాయికి చేరుకోగలుగుతారు. అయినప్పటికీ సహోద్యోగులతో చిన్న చిన్న విభేదాలు, మాట పట్టింపులు ఉండే అవకాశం ఉంటుంది. కనుక సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు వ్యాపారం కొంత మందకొడిగా ఉంటుంది. భాగస్వామి వ్యాపారంలో భాగస్తులతో విభేదాలు ఉంటాయి. నమ్మక ద్రోహం జరిగే అవకాశం కూడా ఉంటుంది. రోజు వ్యాపార స్థలంలో విష్ణు సహస్రనామాన్ని వినడం లేదా చదవడం ద్వారా ఈ ఇబ్బందులను తగ్గించుకోవచ్చును. వివాహ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో చిన్న చిన్న మాట పట్టింపులు, విభేదాలు ఉంటాయి. రెండవ వారం తర్వాత ఈ గొడవలన్నీ సద్దుమణిగి ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటుంది. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. దూర ప్రాంతాలకు అధిక ప్రయాణాలు ఉంటాయి. ఏడవ తేదీ రాత్రి సంభవిస్తున్న సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, జీవిత భాగస్వామితో విభేదాలు ఉండే అవకాశం ఉంటుంది. కనుక సింహరాశి వారు గ్రహణశాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. సింహరాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.